నా పేరు మాదాసిల్లయ్య, మాది జనగామ జిల్లా. నాకు ఒక 5-6 రోజుల క్రితము శ్వాస సరిగా ఆడకపోయేది. మేము లోకల్ హాస్పిటల్లో చూయించుకున్నాము. 2 డేస్ అక్కడ ప్రయత్నం చేసినప్పటికీ ఫలితం లేదు. మరి హైదరాబాద్కి వచ్చేసినాం. మధు డాక్టర్ గారి సూచన మేరకు ప్రదీప్ కుమార్ గారి డాక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక 5 డేస్ పూర్తి మా ఇంటి డాక్టర్ మాదిరి చూసి ప్రదీప్ కుమార్ గారు మాకు ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం, మాకు బాగుంది ట్రీట్మెంట్. డాక్టర్ ప్రదీప్ గారికి, హాస్పిటల్ సిబ్బంది వారికి, నాకు సేవ చేసిన సిబ్బందికి, సిస్టర్స్ అందరికీ కూడా నాకు చాలా సంతోషకరంగా అనిపించింది. కాబట్టి మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.